ఈరోజు మా అక్కయ్య వాళ్ళ కూతురిది ఎంగేజ్మెంట్ అనమాట.
లేదు లేదు, డిపార్ట్మెంట్ కన్నట్టు అడిగాను. నమస్తే సార్. ఏమా, లిస్ట్ రెడీయా? ట్వంటీ ఫోర్త్ ప్యాసింజర్స్ లిస్ట్ అడిగా కదా, ఏది?
పప్పన్నాలు అందరం కలిసి వెళ్ళాము. చాలా గ్రాండ్గా ప్రిపేర్ చేశారు. సింపుల్గా ఉండిద్ది అనుకున్నా కానీ వెళ్ళి చూడగానే చాలా గ్రాండ్గా ఉంది.
హలో అన్నయ్య, సిటీ సెంటర్ అన్నయ్య, చిన్న షాపింగ్ పని మీద వచ్చాం.
ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు.
విజయ ఉన్నాడు అన్నయ్య.
మేము లేట్గా వెళ్ళినాం అనమాట.
ఓకే.
ఏంటండి?
లిస్ట్ వచ్చిందంట, నిన్ను తీసుకుని పోలీస్ స్టేషన్కి రమ్మని.
వెళ్ళగానే మాకు సమోసా ఇచ్చారు.
పోలీస్ స్టేషన్ నాకు అర్థం అయిపోయింది మేడం, లోపల నన్ను చంపేస్తారు.
సమోసా కాదు, ఎగ్ బజ్జీ ఇచ్చారు.
నాన్నకు మాత్రం ఈ కారణం వల్ల చనిపోయానని చెప్పకండి మేడం, ప్లీజ్. ఏదో యాక్సిడెంట్లో పోయానని చెప్పండి. చెల్లి పెళ్ళి కూడా కొంచెం ఆగకుండా చూడండి మేడం.
ఏం చేయమంటావు? నీ చెల్లి నన్ను పెళ్లి చేసుకోమంటావా?
ఇప్పుడే స్టేషన్కి వచ్చాడు.
తనే అనమాట మా అక్క కూతురు. అబ్బాయి బ్యాంకులో పనిచేస్తాడు.
బావగారు లోపల ఉన్నారు.
బాగానే కుదిరింది.
అయితే వాడు ఎవడో చెప్పు. టికెట్ ఏంట్రా నీ పేరు మీద వేయించావు? ఈ టికెట్ ఆఫీస్లో చూపెట్టి two thousand rupees cash మరియు టూ డేస్ లీవ్ బుక్ చేస్తా బుక్ చేస్తా.
పప్పన్నాలు కాబట్టి అన్నీ వెజిటేబుల్సే అనమాట. బాగున్నాయి కూరలు. పప్పు, దోసకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, ఆలుగడ్డ కూర అన్నీ బాగున్నాయి.
ఎతిక్తున్నాయి నీకు?
ఎవడో చెప్పరా, చెప్పు, వాడెవడో చెప్పు.
మిరపకాయ బజ్జీ చాలా నచ్చింది నాకు. అందులో ఒక స్వీట్ వేశారు, ఆ స్వీట్ కూడా బాగుంది.
ఆపండి.
పిల్లలందరూ గోల గోల.
బావగారు మీరు కూర్చోండి, వాడిని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు. మీరు కూర్చోండి చెప్తాను. రే, నేను మర్యాదగా అడుగుతున్నాను, నీ ఫ్రెండ్ ఎవడో చెప్పరా.
పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా, అందరు ఇంకా హడావుడి.
రే, నీ దండం పెడతా, ప్రాణం పోయినా నా పేరు మాత్రం చెప్పకరా, చెల్లి పెళ్ళి ఆగిపోతురా, ప్లీజ్ రా. చెప్పురా, ఫ్రెండ్ పేరు చెప్పురా.
చాలా అంటే చాలా లేట్గా వచ్చినాము. అప్పటికే అంతా అయిపోయింది. ఫొటోస్ దిగుతున్నారు అందరూ. మేము వచ్చి ఇంకా కొంతసేపు కూర్చొని ఇంకా చుట్టాలతో మాట్లాడేసి
వాడిని ఎంత కొట్టినా చెప్పట్లే బావ, పాపం నిజంగా బతికినా నేను ఇంకా కొడితే చచ్చిపోయేలా ఉన్నాడు.
అందరూ చడిగారు. మా మనవరాలు గోల గోల.
చెప్తావా లేదా?
ఈరోజు మా హస్బెండ్ డ్యూటీ కూడా బాగోకుండా లీవ్ తీసుకున్నారు, సెలవు.
చంపేసేంత తప్పేం చేశాడు?
అందరం కలిసి ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళాము అన్నమాట.
మేబీ.
ఈరోజు మా అక్క వాళ్ళ కూతురిది ఎంగేజ్మెంట్ అనమాట. పప్పన్నాలు.